చేస్తున్నారు గవర్నమెంట్ గవర్నమెంట్లు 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 వస్తాయి మళ్ళీ సేమ్ ప్రాబ్లం ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి నన్ను బేగంపేట్ దగ్గర ఆపేస్తున్నారు ఇక్కడ కాదు అక్కడ అక్కడ కాదు ఇక్కడ బ్యారికేడ్స్ చేసేసారు అదే సార్ ఇదే సార్ అని అంటున్నారు ముఖ్యమంత్రి గారు గతంలో ప్రభుత్వాలు నడిపించేది రాజు బాగుండాలని మేము చేస్తాం మేము ఒక జోగిని ఒక అమ్మవారి మీద కళ్యాణం చేసుకొని వచ్చేవాళ్ళము మాకు ప్రయారిటీ ఇవ్వకపోతే నిజంగా ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి నేను చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ గారు రాజశేఖర రెడ్డి గారు నుంచి చూశాను ఇప్పుడు మీరు వచ్చారు వస్తున్నాయి పోతుంటాయి కానీ మేము మాత్రం శాశ్వతం అంటే మా ఊపిరి ఉన్నంత వరకు మేము శాశ్వతం అనట్లేదు కానీ మా ఊపిరి ఉన్నంత వరకు ఈ సేవ ఈ అమ్మవారిని ఇలా అలంకరించుకొని ఈ రోజుకి ముప్పై రెండేళ్లు నేను అమ్మవారిని కళ్యాణం చేసుకుని కళ్యాణం అయిపోయింది నేను ఇక్కడికి వచ్చా ఏంటండి మీరు చేస్తున్నది నేను లేకు అదే నేను అంటున్నా ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి నన్ను తిప్పుతూ ఉన్నారు పోలీసు వాళ్ళు నిజంగా గవర్నమెంట్ ఫ్లాప్ అయిందని చెప్పాలి చెప్పాలి చేయడం నేను మంత్రి గారికి కొండ సురేఖ గారికి మెమోరాండమ్ ఇచ్చాను మీరు మీరు కమిటీ వేయండి శివశక్తుల కమిటీ అన్న వేయండి అని అంటే మిమ్మల్ని కమిటీలో తీసుకుని ఏమంటారో ఏమో అని అంటారు మంత్రి గారు వచ్చి ఒక కమిటీ వేయమని అడిగినప్పుడు వీలైతే వేయాలి లేకపోతే అట్లీస్ట్ మా మా నీడ్స్ ఏంటో చూడాలి ఇక్కడ వచ్చేది సెవెంటీ పర్సెంట్ శివశక్తులే వస్తారు మీరు అందరు చూడండి సెవెంటీ పర్సెంట్ ఆఫ్ శివశక్తులు ఉంటారు మేము అమ్మవారిని ఒంట్లో ఆవేయించుకొని చెప్పి పిల్లలు పుడతారు అక్కడికి వెళ్ళండి ఆ నీళ్లు తాగండి నీళ్ళలో స్నానం చేయండి గజ్జి తామర లాంటివి అమ్మవారి పలకలు అవుతాయి అవన్నీ తగ్గుతాయని మేము ప్రచార సార ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ నుంచి మేము ఇట్లా ఉన్నాం మీరు మాకు ఇచ్చే గౌరవం మీద మిమ్మల్ని ట్రాఫిక్ అయిపోయింది మీకు పోలీస్ వాళ్ళే ట్రాఫిక్ వీడియోస్ కూడా ఉన్నాయి పోలీస్ వాళ్ళు ఇక్కడ కాదు మాకు ఇక్కడ లేదు మీరు అటు వెళ్ళాలి అటు అంటే అటు వచ్చాం అటు అంటే అక్కడ ఆపేసారు మళ్ళీ ఇటు వచ్చారు తిరుగుతూనే ఉన్నాను ఫోర్టీ ఫైవ్ మినిట్స్ నుంచి కళ్యాణం అయిపోయిందని తెలిసింది బాధ అనిపిస్తుంది ప్రతిసారి నేను గొడవ పడడం గొడవ పడటమే అనిపిస్తుంది మీ అందరికి ఏమనిపిస్తుంది అంటే నేనేదో పబ్లిక్ సిటీస్ నన్ను లాస్ట్ ఇయర్ మరి బాగానే చేశారు కదా ఉత్సవాలు బాగానే వచ్చాము కదా మరి గత ప్రభుత్వం ఉన్న అట్లీస్ట్ ఆ ఇనిషియేట్ తీసుకుంది ఏం జరిగినా వీళ్ళందరికీ తెలుసు ఇప్పుడు మాట్లాడుతున్న ఇప్పుడు మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ వాళ్ళందరికీ తెలుసు నా గతంలో ఏం జరిగిందో ప్రభుత్వం విషయంలో నేను ఎలా స్పైర్ ఫైర్ అయ్యాను ఇప్పుడు కూడా మళ్ళీ మీరు అదే చేస్తున్నారు ఎవరిలో ఎక్కడే చెప్తున్నాను గవర్నమెంట్ లోపమేనండి గవర్నమెంట్ కదా నడిపిస్తున్నది ఎండోమెంట్ గవర్నమెంట్లో లేదా ఎండోమెంట్ ఈ ఇన్క్లూడెడ్ ఇన్ గవర్నమెంట్ ఎండోమెంట్ తీసేసేయండి తీసేయండి ఎండోమెంట్ అవసరం లేదు ఎండోమెంట్ ఏ టెంపుల్ వాళ్ళు వాళ్ళు ఉత్సవాలు చేసుకుంటారు పోలీస్ డిపార్ట్మెంట్ కావాలని ఏం కావాలమ్మా గత ఐదేళ్ల నుంచి ఆరేళ్ళ నుంచి ఇదే గొడవ శివశక్తులకు ప్రత్యేకమైన క్యూ లైన్లు అయినా పెట్టండి అట్లీస్ట్ మా గుర్తించే వాళ్ళని ఇప్పుడు మేము సీనియర్స్ గా ఇన్నేళ్ల నుంచి ఉన్నాము అట్లీస్ట్ మమ్మల్ని గుర్తించి మాకు ఆ ప్రయారిటీ ఇచ్చి అరే వీళ్ళు పాత వాళ్ళు కదా ఇప్పుడు ప్రోటోకాల్ వచ్చాయి లాస్ట్ ఇయర్ ఎవరు ప్రోటోకాల్స్ వచ్చాయి ఎంతమంది వచ్చారు లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ వచ్చిన మంత్రులు ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ వీళ్ళు కూడా అట్లనే పోతారు నెక్స్ట్ టైం ఇది చాలా తప్పు ప్రభుత్వం ఇప్పటికైనా సర్ది ఒక కమిటీ వేస్తారా లేకపోతే కమిటీలో ఇప్పుడు అడుగుతున్నాను నేను కమిటీలో మమ్మల్ని కూడా మెంబర్ చేయాలి మీరు మా అధ్యక్షతలనే కమిటీ వేయాలి ఎందుకంటే మమ్మల్ని తీసుకొని కమిటీ వేయండి ఐఎస్ ఐపీఎస్ ఐపిఎస్ లకే ఏం తెలుసా అండి బోనం బూది చేయడము బొట్లెట్లే చేయాలని ఐఎస్ ల ఐపిఎస్ లను పెట్టి కమిటీలు వేస్తారు మా శివ ఒక పోతు అవగాహన ఉన్న సీనియర్స్ ని ఈ కమిటీలలో వేస్తే అట్లీస్ట్ పండగ బాగా జాబ్ సాతీ ఈ సంవత్సరం కంటే ఈ సంవత్సరమే నిర్వహణ బాగా జరిగిందని చెప్పేసి అంటున్నారు ఎవరన్ నారాయణ గ్రీకర్నారెడ్డి అధికారులు అనేది ఇదే మాట ప్రతి అధికారులు అనేది ఇదే మాట ప్రతి వాళ్ళు వాళ్ళకి వాళ్ళు బాగుంటాయి అని అనుకుంటారు కానీ మేము చెప్పాలి జనాలు అడగండి కదా నా మీద నుంచి మైక్ తీసేసి మామూలు కామన్ పబ్లిక్ ని అడగండి కామన్ శివశక్తులు అడగండి విల్ నో వాట్ ఇస్ అట్ బట్ ఇది గవర్నమెంట్ షుడ్ మరీ ఇది పరిశీలించుకోవాలి ఇది స్టార్టింగ్ మాత్రమే స్టార్టింగ్ కళ్యాణం ఇక్కడ విఐపీలు కాదండి శివశక్తులే విఐపీలు శివశక్తులు విఐపి మీరందరూ ఎందుకు వస్తారండి మండపం మీద మీరేంది పట్టుబడి తెచ్చేది మేము కదా ఎప్పటి నుంచి తెస్తారు నాలుగేళ్ళు వస్తారు మళ్ళీ పోతారు మీరు కూడా ఏంది ఇది టూ మచ్ బట్ ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఐఎమ్ యూ టు మేక్ ఎ కమిటీ ఎందుకంటే మేము ఎన్నో ఇయర్స్ ఇయర్స్గా మేమేం అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్ కాదు మేము కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు మా దాంట్లో కూడా వై యూ మేక్ అ కమిటీ విత్ మా శివశక్తులతోని ఖచ్చితంగా కమిటీ వేసి బోనాల పండుగని భారీగా అంగరంగ వైభవంగా ఫెస్టివల్ కేసీఆర్ గారు దీన్ని స్టేట్ ఫెస్టివల్ చేశాను మీకు చాత కాకపోతే మీరు స్టేట్ ఫెస్టివల్ చేయలేకపోతే మేము చేయలేమని చెప్పండి ఎండోమెంట్ని తీసేసేయండి గవర్నమెంట్ ఉండి మేము సెంట్రల్ నుంచి కొట్లాడి మా యావత్ శివశక్తులందరూ సెంట్రల్ నుంచి కొట్లాడుకొని ఇది నేషనల్ ఫెస్టివల్ చేసుకుంటాము